Alluri Sitaramaraju జిల్లా paderuలో ఎస్ఎఫ్ఐ విద్యార్థి సంఘ నాయకులు ధర్నాకు దిగారు. కొయ్యూరు గురుకుల పాఠశాలలో 10వ తరగతి చదువుతున్న మనోజ్ మృతిపై న్యాయం విచారణ జరపాలని డిమాండ్ చేశారు. రహదారిపై బైఠాయించి నిరసన తెలిపారు. విద్యార్థి కుటుంబాన్ని ఆదుకోవాలని నినాదాలు చేశారు. సమాచారం అందుకున్న పోలీసులు ఘటనా స్థలానికి చేరుకుని
సమాన పనికి సమాన వేతనం వెంటనే చెల్లించాలి. 2022 PRC ప్రకారమే జీతాలను పెంచి వెంటనే చెల్లించాలి.
అమ్మ మీరు పట్టుకొచ్చారా?
ఎవరి
మాట్లాడుతున్నారు. కేసు అవుతుంది అనవసరంగా. ఎందుకు?
వారికి నచ్చజెప్పి పంపించారు.
నమస్కారం. ప్రజా సంఘాల ఐక్యవేదిక అల్లూరి జిల్లా. గత 15 రోజుల క్రితం వంతాల మనోజ్ తేజ్ అనే ఒక 10వ తరగతి విద్యార్థి కొయ్యూరు ఏపీఆర్ జేసీలో చదువుతూ మిస్సింగ్ అయినటువంటి ఘటన మరి అల్లూరి సీతారామరాజు జిల్లాలో చోటు చేసుకుంది. అలాగే ఆ బాబు చనిపోయిన తర్వాత 2 రోజుల తర్వాత సమాచారం పేరెంట్స్కి ఇవ్వడం జరిగింది. మరి 15 రోజుల తర్వాత మరి కుటుంబం మరి ఎంతో ఆవేదనతో ఇవాళ గిరిజన విద్యార్థి చనిపోవడం వాళ్ళు ఆవేదనతో ఇవాళ అల్లూరి సీతారామరాజు జిల్లా హెడ్ క్వార్టర్లో ప్రజా సంఘాల ఆధ్వర్యంలో మేమంతా కూడా ఆందోళన చేయడం జరిగింది. మేము ఒకటే ప్రశ్నిస్తున్నాము, గిరిజన విద్యార్థుల మరణాలంటే ప్రభుత్వానికి పట్టవా? గిరిజన విద్యార్థుల మరణాలపై ఒక సమగ్ర విచారణలు జరిపి ఒక కమిటీలను వేసి ఇటువంటివి రిపీట్ అవ్వకుండా చేయాలని చెప్పి ఈ సందర్భంగా నేను డిమాండ్ చేస్తున్నాను. అలాగే ఇంకొక విషయం ఏంటంటే గిరిజన ప్రాంతంలో ప్రతి హాస్టల్లోని, ప్రతి స్కూల్లోని ఈ మధ్యకాలంలో చాలా మంది విద్యార్థులు మిస్ అవుతున్నారు. ప్రతి హాస్టల్కి, ప్రతి స్కూల్కి సీసీ కెమెరాస్ ఏర్పాటు చేయాలని, అలాగే సెక్యూరిటీ గార్డ్స్ని పెంచాలని కూడా మేము విజ్ఞప్తి చేస్తున్నాము. అలాగే ఇవాళ ఆందోళన చేసిన సందర్భంగా ఇవాళ మాకు ప్రత్యేకంగా విద్యాశాఖ నుంచి మరి ఐటీడీఏ నుంచి అధికారి గారు రావడం జరిగింది. వారు వచ్చి ఇవాళ మరి వంతాల మనోజ్ తేజ్ కుటుంబానికి బాధితులు ఎవరైతే ఉన్నారో వారికి సార్ మరి హామీ ఇవ్వడం జరిగింది. ఏంటంటే వాళ్ళకి ఇప్పుడు ప్రస్తుతం టెంపరీగా ఏ పోస్ట్ ఉంటే అది ఇస్తామని వెంటనే, అలాగే అవుట్ సోర్సింగ్ తీసిన వెంటనే పర్మనెంట్ పోస్ట్ కూడా ఇస్తామని చెప్పి మరి సారు ఇవాళ ప్రజా సంఘాలు, విద్యార్థి సంఘాలు, ఎస్ఎఫ్ఐ, మహిళా సంఘాల ఆధ్వర్యంలో హామీ ఇవ్వడం జరిగింది. అలాగే సిఐ గారి సమక్షంలో కూడా మరి ఇవాళ మాకు ఇంత మంచి హామీని ఇచ్చినటువంటి సిఐ గారికి, అలాగే విద్యాశాఖ మరి సార్ గారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు నేను తెలియజేస్తూ, అలాగే మరి ఏవైతే హామీలు గతంలో ఇచ్చారు, 10 సెంట్లు ల్యాండ్ ఇస్తామని అన్నారు, అలాగే నష్టపరిహారం ఇస్తామన్నారు, అలాగే బాధిత మహిళకి ఉద్యోగం ఇస్తామని అన్నారు. కాబట్టి ఇవి తక్షణమే అమలు చేయాలని మరొకసారి నేను తెలియజేస్తూ ఈ హామీ ఇచ్చిన అధికారులకి కూడా నేను ప్రత్యేక
అందరికీ నమస్కారం అండి. ఈరోజు జరిగిన దుర్ఘటన విషయంలో కొయ్యూరు గురుకుల పాఠశాలలో వంతాల మనో తేజ అనే కుర్రవాడు మరణించడం జరిగింది. దానికి సంబంధించి వివిధ ప్రజా సంఘాలు, ఎస్ఎఫ్ఐ మరియు అనేక సంఘాలు ఈరోజు కలెక్టర్ ఆఫీస్ రావడం జరిగింది. దానిలో భాగంగా ఆయా విద్యార్థి యొక్క మృతికి సంబంధించిన కారకుల మీద కూడా సరైన చర్య తీసుకోవాలని కోరడమైనది. దానికి తగ్గట్టుగా గౌరవ కలెక్టర్ గారు మరియు పిఓ గారి ఆధ్వర్యంలో కమిటీ ఏర్పాటు చేయడం జరుగుతుంది. వాళ్ళు సమగ్ర నివేదిక తయారు చేసి అందించిన బాధ్యులపై చర్యలు తీసుకుంటాము. అదేవిధంగా మృతికి కారకులైన విద్యార్థి యొక్క బాధితులు తల్లిదండ్రులకి ఎంతో కొంత నష్టపరిహారం ఇవ్వాలని కోరడం జరిగింది. వారికి ప్రభుత్వం తరపున అవుట్సోర్సింగ్ ఉద్యోగం ఎప్పుడైతే అవుట్సోర్సింగ్ ఉద్యోగం వస్తుందో పొట్టబాట వీళ్ళకి ప్రిఫరెన్స్ ఇచ్చి అందాక టెంపరీగా ఏదైనా ఉద్యోగం ఇవ్వమని కోరడం జరిగింది. దానికి కలెక్టర్ గారు అంగీకరించారు. దానిలో భాగంగా మేము దానిపై తగిన చర్యలు
సార్, ఇప్పటికే కొయ్యూరు పాఠశాల చూసుకున్నట్లయితే ఏదైతే గురుకుల పాఠశాల ఉందో అక్కడ ఇప్పటికీ కూడా ఒక 10 మంది పిల్లలు విద్యార్థులు అయితే లేరు అని వస్తున్నాయి సార్. ఇది ఏమంటారు?
దానికి సంబంధించి కూడా తగిన చర్యలు తీసుకున్నామండి. ఆ రోజు చెప్పగానే వెంటనే స్కూల్కి పంపించి అందరి వివరాలు సేకరించడం జరిగింది. ప్రస్తుతం అయితే ఎవరూ కూడా అందుబాటులో బయట లేరు, అందరూ స్కూల్లోనే ఉన్నారు. అటువంటి ఇబ్బంది అయితే ఏమీ లేదు ప్రస్తుతానికి.
అక్కడ వాచ్మెన్ కూడా ఎవరైతే కుర్రోడు మనోజ్ తేజ్ చనిపోయాడు ఆ కుర్రోడిని అయితే కొట్టాడు, దాడి చేశారు అని చెప్తున్నారు వాచ్మెన్.
ఇప్పుడు చెప్పినట్లుగా సమగ్ర నివేదిక తయారు చేయడం జరుగుతుందండి. అందులో అన్ని విషయాలు బయటకు వస్తాయి.